నమస్కారం అండి. ఇది పడమర దిక్కు ప్లాటు, 36 వెడల్పు 50 లోతు, 200 గజాల ప్లాట్ అండి. ఈ ప్లాట్కి ఇది 30 అడుగుల రోడ్డు అండి. ఈ ప్లాటు ఇళ్ళకి చాలా దగ్గరలో ఉంటుంది. ఇది మనకి కనపడుతుంది నేచర్ విహార్లో నీళ్ళు అండి అవి. నేచర్ విహార్ బ్యాక్ సైడ్ వస్తుంది ఈ ప్లాటు. ఈ ప్లాటు ఖమ్మం బస్టాండ్ నుండి ఇల్లందు వెళ్ళే రోడ్లో S.F.S school back side K.R.R function hall దగ్గరలో వస్తుందండి. మనకి అవపడుతుంది K.R.R ఫంక్షన్ హాల్ అండి. దాని ఎదురుగా కిన్నెర నర్సింగ్ కాలేజ్ ఉంటుంది. ఇది గజం 17,000 చెప్తున్నారండి, ఫైనల్ కాదు. మీకు ప్లాట్ నచ్చితే రేటు మాట్లాడుకోవచ్చు. దీని ఎదురుగా తూర్పు ప్లాట్ అండి ఇది. ఈ తూర్పు ప్లాట్ వెనక 4 ఎకరాల ల్యాండ్ ఉందండి. అది ఈ మధ్య డెవలప్మెంట్కి ఇచ్చారు. అది డెవలప్ చేస్తే మాత్రం ఇక్కడ ఇంకా రేటు పెరుగుతుందండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడుతున్న నా నెంబర్కి కాల్ చేయగలరు. వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.